Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు. మనకైతే ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతుంది. దీనిపై కేబినెట్ నిర్ణయం కూడా తీసుకున్నారు. కాబట్టి మనకైతే ఎలక్షన్లో హామీ అయితే ఇచ్చారు కాబట్టి హామీ ప్రకారం విధుల్లోకి తీసుకోవాలనేసి గతంలో పనిచేసిన వాళ్ళు రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతుంది. ఎప్పటి నుంచి తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి, దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాలు రాజీనామా చేశారు. దాని తర్వాత ఎలక్షన్ అయితే వచ్చాయి. ఎలక్షన్ లో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు, ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకొస్తాం, నెలకు 10,000 జీతం అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితే సీఎంగా ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు. అందులో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో కొన్ని హామీలు పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీలు పథకాలు అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. ఇప్పుడు ఆ హామీలు పథకాలు ప్రజల్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అయితే కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందులో మనకైతే చంద్రబాబు నాయుడు కూడా ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తామనేసి, కాబట్టి ఆ హామీ ప్రకారం మనకైతే ఇప్పుడు కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని కాబట్టి ఇప్పటికే గతంలో కొంతమంది పనిచేసి రాజీనామా చేసిన వాళ్ళు త్వరగా విధులు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురావాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ నెల 23 అంటే సెప్టెంబర్ 23 నుంచి దరఖాస్తు అయితే చేసుకోవాలి గ్రామ వార్డు సచివాలయంలో. ఎవరైతే గతంలో పనిచేశారో రాజీనామా చేశారు కాబట్టి పనిచేసి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, అలానే కొత్త వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అంట. కాబట్టి మీరేం చేస్తారంటే మీరైతే ఎంతవరకు చదువుకున్నా మీ సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, bank book, అలానే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవన్నీ జిరాక్స్ తీసుకొని మీరేం చేయాలంటే మీ గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలి సెప్టెంబర్ 23 నుంచి. సెప్టెంబర్ 23 తర్వాత మనకైతే సెప్టెంబర్ 30 కల్లా ఈ దరఖాస్తు సమస్య పూర్తవుతుంది. అక్టోబర్ 2వ తేదీ నుంచి మనకైతే విధుల్లోకి తీసుకుంటారంట. అక్టోబర్ 2వ తేదీ నుంచి మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తారు వాలంటీర్స్ ద్వారానే పథకాలు కూడా. కాబట్టి ఇది మొత్తానికి అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ లోపు మీరైతే ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. సెప్టెంబర్ 23 నుంచి దరఖాస్తు చేసుకోవాలి కాబట్టి అక్టోబర్ నుంచి మనకైతే విధుల్లో తీసుకుంటారంట. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.